హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఉసిరికాయల్లో మనకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి కదండి. అది మనందరికీ సనాతన నుంచి వస్తున్న పద్ధతే కదండి. ఉసిరికాయలతోటి మనం రకరకాల పదార్థాలు వండుకుంటాం కదా. ఆవకాయ పెట్టుకుంటాము, ముక్కలు పచ్చడి పెట్టుకుంటాం, రకరకాలుగా. అందులో భాగంగా నేను ఈరోజు మురబ్బా చేయబోతున్నానండి. మురబ్బా కూడా ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కలాగా చేస్తుంటారు. నాకు వచ్చినట్టుగా నేను ఇలా చేస్తున్నాను. మనకు ఎన్నో ఔషధ గుణాలు కలిగిన కాయలు కాబట్టి మనం ఏ రకంగా అయినా సరే రోజు ఒక కాయ పరిణామం మన కడుపులోకి తీసుకోవడము చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిదని చెప్పొచ్చండి. ఒక 100 అనారోగ్య సమస్యలకి ఒక మంచి మెడిసిన్ అని చెప్పొచ్చండి ఒక ఉసిరికాయని. అట్లా రోజు ఒక ఉసిరికాయ తీసుకోవడం వల్ల దాంట్లో ఎంత సి విటమిన్ ఉంది, ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, నేను ఒక్కదాన్ని చెప్పక్కర్లేదండి, మనందరికీ తెలిసిన విషయమే కదా. దాంట్లో రకరకాలుగా మనం చేసుకునే పద్ధతిలో నేను ఈరోజు ఇలా చేస్తున్నాను. దీన్ని ముందు మనం ఉసిరికాయల్ని కడిగి శుభ్రంగా తుడిచేసుకొని ఒక 12 నిమిషాల పాటు స్టీమ్ మీద ఉడికించాలండి. కింద ఒక బౌల్ పెట్టేసి దాంట్లో కొన్ని వాటర్ వేసి పైన చిల్లుల గిన్నె ఏదైనా పెట్టేసి దాంట్లో ఉసిరికాయలు వేసి ఒక స్టీమ్ 12 నిమిషాల్లో నాకు మంచిగా ఉడికిపోయినాయండి. మరీ ఎక్కువగా ఉడికినా కూడా మనకు అంత ఇట్లా చితికిపోయినట్లు అయిపోయి బాగుండదండి. కాకపోతే ఉసిరికాయలో మనకు ఎంతో ఉసిరికాయ చెట్టు దగ్గర నుంచి మనకి ఎంతో పవిత్రమైందండి. మనం అందుకే కదండి కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు తప్పకుండా పూజ చేసుకుంటాము. ఎప్పుడు కూడా ఉసిరి చెట్టు మొదట్లో ఒక తులసి చెట్టు కూడా పెట్టుకుంటే చాలా మంచిది అంటారండి. మనకు వీలైనప్పుడల్లా దీపారాధన పెట్టుకుంటే సరిపోతుంది అంతే. అంతకు మించి పెద్ద పూజలు చేయాలని లేదు. అంటే ఉసిరికి మన దైనందిన జీవితంలో ఉసిరికి అంత ప్రాముఖ్యత ఉందండి, అంత ప్రాముఖ్యత ఉంది. అందుకే మన పెద్దవాళ్ళు మనకి ఏ చెప్పినా కూడా దాని వెనుక ఎన్నో మంచి లక్షణాలు, సుగుణాలు కలిగి ఉన్నాయి కాబట్టి మనకి ఇలాంటివన్నీ వాళ్ళు చెప్పారండి. మనం ఒక్కొక్కటి వాళ్ళ ద్వారా నేర్చుకునే కదండి. ఇవాళ అంతా మనకంతా ఆన్లైన్ ఫుడ్ ఇలాంటివి దొరుకుతుంది. కానీ ఇలాంటివి మటుకు మనం ఇంట్లో చేసుకుంటాం, మన పూర్వీకుల నుంచి మనం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మన దగ్గర నుంచి రేపు మన నెక్స్ట్ జనరేషన్ కూడా నేర్చుకోవాలి, చెయ్యాలి అంటే మనలాంటి వాళ్ళము ఇలాంటి వీడియోలు పెడితే పిల్లలకు ఉపయోగపడుతుందండి. రోజు ఒక రెండు, ఒక కాయంత కాకపోయినా ఒక సగం కాయంత ఒక 3 ముక్కలు వచ్చేసాయండి. అట్లా పెట్టుకుని తిన్నా సరిపోతుందండి. సి విటమిన్ పుష్కలంగా అందుతుంది. ఒకటి మనకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. తొందరగా జలుబులు, దగ్గులు, జ్వరాల బారిన పడకుండా ఆరోగ్యాన్ని మనం కొంచెము గట్టిగా ఉంచుకోగలుగుతామండి. అంటే ఉసిరిలో మనకు అన్ని లక్షణాలు ఉన్నాయి కదా. అయితే నేను దీనికి ఒక ముప్పావు గ్లాసు బెల్లం తీసుకున్నానండి. పెద్ద గ్లాసుతో ముప్పావు గ్లాసు తీసుకున్నాను. ఆ బెల్లంలో ఎన్ని ఒక 3 స్పూన్లంత వాటర్ వేసానండి. ఆ వాటర్ అంతా కరిగిన తర్వాత కొంచెం ఆ బెల్లం అంతా కరిగిన తర్వాత ప్రాసెస్ చూడండి. అయితే ఉసిరి మనకు పచ్చికాయలు తిన్నా మంచిదండి. కాకపోతే కొంచెం గొంతు గరగర అన్నట్టు ఉంటుంది కదా, అందుకే పచ్చి తినలేక ఒకవేళ తినగలిగితే తినొచ్చండి, అది కూడా చాలా మంచిది. లేదంటే ఇట్లాంటివి ఏమన్నా రకరకాలుగా చేసుకొని పిల్లలకు పెడుతూ, పిల్లలైతే పచ్చికాయ తిను అంటే తినలేరు, ఇలా కొంచెం స్వీట్ జోడిస్తే ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, ఒక 2-3 పీసులు అంతా రోజు పిల్లలకు తినిపించిన మనం తిన్నా చాలా అంటే చాలా సి విటమిన్ మన బాడీకి సరిపడా అందుతుందండి. దీన్ని ఇట్లా కాకుండా మేమైతే ఇంకో రకంగా కూడా సంవత్సరం మొత్తం నిల్వ ఉంచుకోవడానికి చేసి పెట్టుకుంటాము. అది నేను మళ్ళీ నేను ప్రిపేర్ చేసినప్పుడు మీకు వీడియో రూపకంగా పెడతాను. అట్లా మనము ఏ సీజన్లో దొరికే పండు కానీ కాయ కానీ ఆ సీజన్లో దాంట్లో ఉన్న గుణాలు మనం తెలుసుకొని తప్పకుండా మనం తింటూ మన పిల్లలకు తినిపిస్తూ ఉండాలండి. మనకు ఇంకా ఇంట్లో కనుక చెట్టు కాయలు అయితే కనుక ఇంకా అసలు డౌటే అక్కర్లేదండి. ఎలాంటి మందు కెమికల్స్ లేకుండా హాయిగా మన కళ్ళ ముందు పెరిగిన కాయలు కాబట్టి మనం ఇంకా హ్యాపీగా తీసుకోవచ్చండి, ఏ డౌట్ లేకుండా. అలా మనము ఉసిరికాయతోటి ఒక నాకు తెలిసి ఒక 20 రకాలు చేసుకోవచ్చండి. తర్వాత ఆ పాకులోనే నేను ఉసిరికాయ ముక్కలు వేసాను. కొంచెం అంత ఇలాచీ పౌడర్ కూడా వేసానండి, కొంచెం కమ్మదనం కొరకు. కొంచెం ఉప్పు వేసానండి, కొంచెం ఒగరు ఉంటుంది కదా, ఆ ఒగరు పోవాలనేసి కొంచెం ఉప్పు వేసాను. చాలా తక్కువ వేసుకోవాలి ఉప్పు. కొంచెం ఉసిరికాయలు పులుపు శాతానికంటే ఎక్కువ ఒగరు ఉంటుందండి. ఆ ఒగరు వల్లనే మనము పచ్చికాయ తినలేకపోతాము, గొంతంతా ఇట్లా కిచకిచ అన్నట్టు అయిపోయి మనం తినలేము అనిపిస్తుంది. కాబట్టి మనం ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు కదా. ఇంకో పాకు ఇంక ఇప్పుడు రాలేదండి. మనం ఇట్లా పట్టుకుంటే ఆ తీగ అనేది ఇట్లా బాగా లెండిగా సాగాలి, అప్పుడు మనకు కరెక్ట్ పాకు వచ్చినట్టు. అంటే అట్లా ఉంటేనే మనకు నిల్వ ఉంటుంది కొద్ది రోజుల వరకు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మటుకు మనకు సంవత్సరం పాటు ఉంటుందండి. అంటే నేను తక్కువ క్వాంటిటీ చేసా, ఎక్కువ క్వాంటిటీ చేసి కనుక 2 బాటిళ్ళలో వెతుకేసుకొని గాజు బాటిళ్ళలో ఫ్రిడ్జ్లో కనుక భద్రపరచుకుంటే చక్కగా సంవత్సరం మొత్తం మీద తినొచ్చండి. ఎప్పుడో అడపాదడపా ఓ రోజు మర్చిపోయినా సరే కొంచెం సంవత్సరం పేరు మీద ఒక 10 నెలల వరకు తిన్నా సరిపోతుంది. ఇప్పుడు అండి మన ఉసిరికాయలు ఏ సీజన్లోనే దొరుకుతున్నాయండి. కాకపోతే హైబ్రిడ్ కాయలను అవను ఇవను ఎప్పుడైనా దొరుకుతున్నాయి. దాదాపు సంవత్సరం మొత్తం మీద ఒక 10 నెలలైనా మనకు బయట కాయలు అనేది మార్కెట్లో దొరుకుతున్నాయి. కొంచెం అంతా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం పోసాను. ఎంత ఒక టీ స్పూన్ అంత వేసాను. అది కూడా ఎందుకంటే ఆ ఒగరు పోవడం కొరకేనండి. కొంచెం ఉప్పు నిమ్మరసం వేస్తే ఏంటంటే కొంచెం పులుపు తీపి అన్నీ మంచిగా ఉండి ముక్కల్లో ఊరిపోయి ముక్కలు తినటానికి ఒక 2 రోజుల తర్వాత తినాలండి. చేసిన తర్వాత చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. నోటికి రుచి ఉంటుంది. ఎవరికైనా నోరు బాగాలేదు అన్నప్పుడు ఒక 2 ముక్కలు అట్లా నోట్లో వేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. మనం చేసే లిక్విడ్ ఉంటుంది కదండి, అది ఏమంటారు బెల్లం పాకు, అది కొంచెం మనం ఎక్కువనే ఉంచాలండి. కొంచెం అది ముక్కలన్నీ మునిగిపోయేలాగా ఉంటే మనకు అది నిల్వ ఉండటానికి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి ఆస్కారం ఉందండి. మొత్తం ముక్కలే కనుక ఉంటే పాకు తక్కువ ఉంటే ఏమవుతుందంటే ముక్కలన్నీ బూజొచ్చినట్టుగా అట్లా అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పర్లేదండి, బయట ఉంచుకున్నా ఏం కాదు. తర్వాత చల్లారిన తర్వాత నేను ఒక పూటంతా దాన్ని అట్లా వదిలేసాను. చల్లారిన తర్వాత గాజు బాటిల్లోకి తీస్తున్నాను. అంటే నేను కొంచెం క్వాంటిటీ చేశానండి. మళ్ళీ తర్వాత కాయలు ఇంకా మొత్తం ఊరలేదు, కాకపోతే ఇంకా నాకు ఆగబట్టలేక చేశాను. మళ్ళీ ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు కూడా మీకు ఏదో ఒక వీడియోలో చిన్న బిట్ అయినా యాడ్ చేస్తాను. చూసారా, అట్లా మనకు పాకు అనేది కొంచెము అట్లా సాగుతూ ఉండాలండి. అట్లా ఉంటే పర్ఫెక్ట్ ఉన్నట్టు నిల్వ కూడా చక్కగా ఉంటుంది. చూసారా, ముక్కలు మునిగిపోయి పాకు అలా తేలే వరకు చేసుకోవాలండి. ఎవరైనా సరే ఇంత మంచి ఔషధ గుణాలు కలిగిన ఉసిరిని ఎప్పుడు దొరికినా ఏదో రూపకంగా తీసుకోవడానికి ట్రై చేయండి, వదిలిపెట్టకండి. హైబ్రిడ్ కంటే మనం దేశవాళీ తీసుకోవడం కొంచెం మంచిది. ఒకవేళ దొరకలేదు అన్నప్పుడు ఇక హైబ్రిడ్కు పోండి, తప్పదు కదా. కాకపోతే ఎక్కువ శాతం దేశవాళీకి ప్రిఫరెన్స్ చేయండి. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి. నచ్చిన వాళ్ళు చిన్న లైక్, హైపు, కామెంట్ పెట్టండి. బాయ్ అండి, బాయ్ బాయ్.